అసలు 3 రోజుల నుంచి రకరకాలుగా కథలు కథలుగా మాట్లాడుతున్నారు. అసలు కర్నూలు బస్ యాక్సిడెంట్ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఆ బస్సుకు ఫిట్నెస్ లేదు. ఈ యాక్సిడెంట్ కారణం కూటమి ప్రభుత్వమే.
ఫిట్నెస్ ఉందని ప్రూఫ్స్ రిలీజ్ చేశారు కదా.
టైంకి అంబులెన్స్ రాలేదు. దీనికి కారణం కూటమి ప్రభుత్వమే.
ఇన్సిడెంట్ జరిగిన కొద్ది నిమిషాల్లోనే అంబులెన్స్ వచ్చి అందరినీ హాస్పిటల్ కి తీసుకెళ్ళింది కదా.
అయితే వైద్యం సరిగ్గా అందలేదు. దీనికి కారణం కూటమి ప్రభుత్వమే.
మంచి వైద్యం అందిందని బాధితులు చెప్తున్నారు కదా.
బస్సు డ్రైవరు మందు తాగి నడిపాడు, అందుకే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ కారణం కూటమి ప్రభుత్వమే.
బస్ డ్రైవర్ మందు తాగలేదని టెస్టుల్లో తేలింది కదా.
ఆ బస్సు పసుపు రంగులో ఉంది, అది టీడీపీ వాళ్ళదే. ఆ యాక్సిడెంట్ గల కారణం కూడా కూటమి ప్రభుత్వమే.
పసుపు రంగు ఉన్నంత మాత్రాన ప్రతిదీ కూటమి వాళ్ళది అయిపోదు కదా.
ఆ బైకుడు బెల్ట్ షాపులో కల్తీ మద్యం తాగి నడిపాడు, అందుకే యాక్సిడెంట్ అయ్యింది. అసలు 2 గంటలకి ఎవరండి బెల్ట్ షాప్ నడపమంది? ఈ యాక్సిడెంట్ గల కారణం కూటమి ప్రభుత్వమే.
అర్ధరాత్రి 2 గంటలకి ఏమైనా బెల్ట్ షాపులు మీ వైసీపీ వాళ్ళు నడిపారా?
కాదు,
పోనీ వాళ్ళు కొండం మీరేమైనా చూసారా?
లేదు.
ఆ చుట్టుపక్కల బెల్ట్ షాపులే లేవని ఎక్సైజ్ శాఖ తెలియజేసింది కదా. మరి యాక్సిడెంట్ కి కూటమి ప్రభుత్వం కారణం అని మీరు ఎలా అంటున్నారు?
ఏదో కూటమి ప్రభుత్వాన్ని బ్యాట్ చేద్దాం, పేకి ప్రచారం చేద్దామని వస్తే ఇది కూడా చేసుకునేవారు మమ్మల్ని.
వైసీపీ దొంగలయ్యా, వైసీపీ రౌడీలయ్యా.